First John chapter three, verse two. We will be like him only when he comes.
మొదటి యోహాను మూడు రెండులో చెప్పినట్లుగా మనము ఆయన్ను చూచినప్పుడు ఆయన వలె మారుతాం.
But we can walk like him today.
కానీ ఈనాడు మనము ఆయన వలె నడవచ్చు.
Notice that difference in First John chapter three, verse two.
ఇక్కడ వ్యత్యాసాన్ని గమనించండి. మొదటి యోహాను మూడు రెండులో మనం చూస్తే,
Beloved, we are already children of God.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
That's already taken place. But what we're going to be is not yet manifest.
ఇప్పటికే అది జరిగిపోయింది. కానీ మనం ఇంకా ఏమవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
What are we going to be like? We're going to be like him.
మరి మనం ఏమవుతాము? మనం ఆయన వలె మారుతాం.
We're going to be like Jesus completely in our total personality, thought, word, deed, attitude, motive,
మన సంపూర్ణ వ్యక్తిత్వంలో మనము క్రీస్తు వలె మారిపోతాము. మన తలంపులో కానీ, మాటల్లో కానీ, క్రియల్లో కానీ, ఉద్దేశాల్లో కానీ, మన వైఖరిలో కానీ,
inner life, unconscious life. Every part of me is going to be like Jesus when? When he comes
నా అంతరంగ జీవితం కానీ, నాకు తెలియని జీవితం కానీ, ప్రతి విషయంలో కూడా క్రీస్తు వలె మారిపోతాము. ఎప్పుడు? ఆయన మరలా వచ్చినప్పుడు.
again, and we see him as he is.
ఆయన ఏమై ఉన్నాడో ఆయన వలె మనం చూస్తాం.
But until that day, what should we do?
కానీ ఆ దినం వరకు మనం ఏం చేయాలి?
It says in the next verse, if you have this hope that one day you'll be like him,
ఆ తర్వాత వచనంలో మనం చూస్తున్నాము, నీవు ఆయన వలె మారుతావని నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే
you will keep on purifying yourself every day
ప్రతిరోజు నిన్ను నీవు పవిత్రపరచుకుంటూ ఉంటావు,
until you reach his standard of purity.
ఆయన యొక్క పవిత్రత ప్రమాణాలు చేరే వరకు కూడా.
And that's what it says in First John two and verse six, that if I say I'm a Christian, I must live like Christ lived,
అందుకే మొదటి యోహాను రెండు ఆరులో ఏ విధంగా చెప్పబడింది, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకున్నట్లయితే క్రీస్తు జీవించినట్లు నేను కూడా జీవించాలి.
walk as he walked.
ఆయన నడిచినట్లుగా నేను కూడా నడుచుకున్న బద్ధుడినై ఉన్నాను.
And then one day, I will be like him.
ఆ విధంగా చేస్తున్నప్పుడు ఒకానొక రోజు నేను ఆయన వలె ఉంటాను.
So see the difference between First John two six and First John three two.
కాబట్టి ఇక్కడ వ్యత్యాసాన్ని మీరు చూడండి. మొదటి యోహాను రెండు ఆరు, మొదటి యోహాను మూడు రెండు.
If you want to understand this simple command of Jesus, follow me.
నన్ను వెంబడించుడి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఈ సామాన్యమైన ఆజ్ఞను అర్థం చేసుకోవాలంటే,
First John two six is I to walk with the same, by the same principles by which Jesus lived his earthly life.
మొదటి యోహాను రెండు ఆరులో ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఎటువంటి ప్రమాణాలతో జీవించాడో నేను కూడా అలానే జీవించాలి. ఆయన వలె అటువంటి నియమాలతో నేను జీవించాలి.
The same attitude to material things, the same attitude to men, the same attitude to women.
ఈ భూ సంబంధమైన విషయాల పట్ల ఆయన ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాడో అటువంటి వైఖరితో ప్రజలను ఆయన ఏ విధంగా చూశాడో ఆ విధంగా చూడటం, స్త్రీలను ఆయన ఏ విధంగా చూశాడో ఆ విధంగా చూడటం,
the same attitude to Pharisees, the same attitude to religious hypocrites,
పరిసయ్యుల పట్ల ఆయన ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాడు అటువంటి వైఖరిని కలిగి ఉండటము, మత సంబంధమైన వేషధారుల పట్ల ఆయన ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాడు అటువంటి వైఖరిని కలిగి ఉండటం,
the same attitude to enemies who crucified him, Father, forgive them, for they don't know what they do, et cetera.
తన్ను సిలువ వేసిన శత్రువుల పట్ల ఆయన ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాడో అటువంటి వైఖరిని కలిగి ఉండటం. అదేంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వారిని క్షమించండి.
The same attitude that Jesus had towards every human being and to material things, that is to walk as Jesus walked.
ప్రతి మనిషి పట్ల, భూ సంబంధమైన వస్తువుల పట్ల యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నారో అటువంటి వైఖరిని కలిగి ఉన్నట్లయితే ఆయన నడుచుకున్నట్లు మనం కూడా నడుస్తున్నామని,
And the Holy Spirit will enable us to do that.
ఆ విధంగా మనం చేయటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు.
But it will only be in our conscious area, which is ten percent of our life.
కానీ ఇది ఎలా ఉంటుందంటే కేవలం మనకు తెలిసిన విషయాల్లోనే ఉంటుంది. అది మన జీవితంలో మనకు తెలిసిన విషయాల్లో కేవలం పది శాతం మాత్రమే.
And the remaining ninety percent, as God reveals to us more and more of the hidden areas of our life,
మిగిలిన తొంభై శాతం ఎలా ఉంటుందంటే మనకు కనపడని జీవితంలో అనేక విషయాల్లో దేవుడు మనకు ప్రత్యక్షతనిచ్చే కొలది
we overcome in those areas too,
ఆ విషయాల్లో కూడా మనం జయిస్తూ ఉంటాం.
and we progressively purify ourselves.
ఆ విధంగా అంతకంతకు మనము మనల్ని మనం పవిత్రులుగా చేసుకుంటూ ఉంటాం.
God cleanses us from sin. That's First John one seven. He cleanses us from sin. But First John three three is we purifying ourselves
మొదటి యోహాను ఒకటి ఏడులో దేవుడు మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కానీ మొదటి యోహాను మూడు మూడులో చూసినట్లయితే మనల్ని మనం పవిత్రులుగా చేసుకోవాలి.
as we seek to get rid of, by the power of the Holy Spirit, sinful habits in our life.
పరిశుద్ధాత్మ సహాయం ద్వారా, శక్తి ద్వారా మన జీవితంలో ఉన్న పాపపు అలవాట్ల నుండి మనం విడుదల పొందటానికి చూస్తున్నప్పుడు
This is what it means to follow in Jesus' footsteps.
ఈ విధంగా చేస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం వెంబడిస్తున్నట్లు.
And Jesus is called in Hebrews chapter six and verse twenty, our forerunner.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మనకంటే ముందుగా పరిగెత్తినవాడు అని రాయబడి ఉన్నది.
It's a title which many Christians don't know.
అనేక మంది క్రైస్తవులకి ఈ విషయం గురించి తెలియదు.
We know him as our Savior. We know him as the light of the world, the bread of life,
ఆయన మన రక్షకుడని మనకు తెలుసు. ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడని మనకు తెలుసు. ఆయనే జీవాహారం అయి ఉన్నాడని మనకు తెలుసు.
the resurrection and the life, the way, the truth and the life,
ఆయనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాడని మనకు తెలుసు. ఆయనే మార్గమును సత్యమును జీవమై ఉన్నాడని మనకు తెలుసు.
the Good Shepherd.
మంచి కాపరని తెలుసు.
But here's a title which is not so well known, Hebrews six twenty, our forerunner.
కానీ హెబ్రీ ఆరు ఇరవైలో ఉన్నట్లుగా ఆయన మనకు ముందుగా పరిగెత్తిన వాడు అనే ఈ బిరుదు అనేక మందికి తెలియదు.
That means one who has run this race in front of us.
దీని అర్థం ఏంటంటే మనకంటే ముందుగా పరుగు పందెంలో పరిగెత్తిన వాడు అని అర్థం.
Hebrews is a great book that tells us about the humanity of Christ and how we can follow him.
హెబ్రీయులకు రాసిన గ్రంథం అనేది ఎంతో శ్రేష్టమైన గ్రంథము. యేసుక్రీస్తు ప్రభు ఒక మానవునిగా ఏ విధంగా ఉన్నాడో, ఆయన మనం ఎలా వెంబడించాలో ఈ గ్రంథం చెప్తూ ఉంటుంది.
And it says in Hebrews twelve, verse one and two,
హెబ్రీ పన్నెండు ఒకటి రెండులో ఈ విధంగా ఉంది.
that we have to run this race looking at our forerunner, Christ,
మనకు ముందుగా పరిగెత్తిన యేసు వైపు చూస్తూ ఈ పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలనుంది.
who was tempted like us, who lived on earth like us.
ఆయన మనవలే శోధించబడ్డాడు, ఈ భూమి మీద మనవలే ఆయన జీవించాడు.
And there's no excuse for us today to say, I can't overcome conscious sin.
నాకు తెలిసిన పాపాన్ని నేను జయించలేను అని చెప్పటానికి ఏ సాకు లేదు ఈరోజు. ఇంకా
No excuse.
ఎటువంటి సాకు లేదు,
Except that we're not hungering and thirsting after righteousness. We're not seeking to be filled with the Spirit
నీతి విషయంలో మనం ఆకలి దప్పులు లేనట్లయితే ఆ విధంగా ఉంటాం, లేక పరిశుద్ధాంతో నింపబడాలనే కోరిక లేనట్లయితే ఆ విధంగా ఉంటాం.
and live a Spirit-filled life every day.
ప్రతిరోజు ఆత్మతో నింపబడిన జీవితం కలిగి ఉండాలనే దాహం లేనట్లయితే ఈ విధంగా ఉంటాం.
So all that is involved in this simple command, follow me.
ఇవన్నీ కూడా నన్ను వెంబడించుడి అనే సామాన్యమైన ఆజ్ఞతో ప్రారంభమవుతుంది.
Not just follow the written word.
ఏదో కేవలం రాయబడిన వాక్యాన్ని వెంబడించటం కాదు.
You know, we can become bibliolaters. That means people who worship the Bible.
మనము బైబిల్ని విగ్రహముగా ఆరాధించే వాళ్ళుగా ఉండొచ్చు.
And then people get into so many theological arguments about what does this verse mean and what does that verse mean.
అనేక మంది వేదాంతపరమైన వాదనలు పెట్టుకోవచ్చు. ఆ వచనం యొక్క అర్థం ఏంటి, ఈ వచనం యొక్క అర్థం ఏంటి.
See, what do you do when you come to an English word that you can't understand?
ఒక ఇంగ్లీష్లో మాట రాయబడినప్పుడు నీకు అర్థం కాకపోతే నువ్వేం చేస్తావు?
Supposing you found a difficult English word in a book.
ఉదాహరణకు ఒక పుస్తకంలో కష్టమైన ఇంగ్లీష్ పదాన్ని నువ్వు చూసావనుకో,
Here's what I do. I put the book aside and take a dictionary.
నేనేం చేస్తానంటే ఆ పుస్తకాన్ని పక్కన పెట్టి ఒక డిక్షనరీని తీసుకుంటాను.
I try to find out the meaning of that word, and that's how I improve my English.
ఆ పదానికి అర్థం ఏంటో చూసి ఆ విధంగా ఇంగ్లీష్ భాష నేను బాగా అర్థం చేసుకుంటాను.
That's how I've done it for the last so many years.
అనేక సంవత్సరాలుగా నేను ఈ పని చేశాను.
Whenever I've come across a word I, I don't know, I look up a dictionary.
ఒకవేళ నాకు తెలియని మాట నేను చూసినప్పుడు డిక్షనరీలో చూస్తాను.
In the same way in the Bible, when you come across a verse that you cannot understand,
అదేవిధంగా బైబిల్లో కూడా నీకు అర్థం కాని ఒక వచనాన్ని నువ్వు చూసినప్పుడు
look up the dictionary. The dictionary is not a earthly dictionary now. The biblical dictionary is the Word made flesh in Christ.
నీవు అప్పుడు డిక్షనరీలో చూడాలి. ఇక్కడ డిక్షనరీ అంటే మామూలుగా భూ సంబంధమైన డిక్షనరీ కాదు. బైబిల్ డిక్షనరీ ఏంటి అంటే ఆ వాక్యము శరీరధారి అయి వచ్చెను,
He is our dictionary.
ఆయనే మన డిక్షనరీగా ఉన్నాడు.
So when you come across a verse in the New Testament that commands you to do something, you don't know what it means,
క్రొత్త నిబంధనలో ఒక వచనము నిన్ను ఒక విషయం చేయమని ఆజ్ఞాపిస్తున్నట్లయితే, అది నీకు అర్థం కానట్లయితే
look at Jesus Christ and see how he did it.
యేసుక్రీస్తు ప్రభు వైపు చూసి ఆయన ఏ విధంగా చేశాడు చూడు.
That's our dictionary. The way he did it is the way for me to follow.
ఆయనే మన డిక్షనరీ అయి ఉన్నాడు. ఆయన ఏ విధంగా చేశాడో మనం కూడా అదే విధంగా చేయాలి.
If you want to understand humility, don't look up an English dictionary, look at Jesus Christ.
దీనత్వము అనే దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలంటే ఇంగ్లీష్ డిక్షనరీని చూడొద్దు, యేసుక్రీస్తు ప్రభుని చూడు.
If you want to know what it is to love God, look at Christ. If you want to know what it is to love people, look at Christ.
దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అని నువ్వు తెలుసుకోవాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభుని చూడు. మనుషుల్ని ఎలా ప్రేమించాలి అని నువ్వు తెలుసుకోవాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభుని చూడు.
If you want to know how to treat women, look at Christ. If you want to know what your attitude to money should be, look at Christ.
స్త్రీలతో ఎలా వ్యవహరించాలో నువ్వు తెలుసుకోవాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభుని చూడు. ధనం పట్ల నీ వైఖరి ఎలా ఉండాలో నువ్వు తెలుసుకోవాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభుని చూడు.
So this is all that's involved in this simple command, follow me.
నన్ను వెంబడించుడి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన చిన్న ఆజ్ఞలో ఇవన్నీ ఇమిడి ఉన్నాయి.
We're not following commands. In the Old Testament, they could only follow commands.
పాత నిబంధనలోని ఆజ్ఞల వలె మనం పాటించట్లేదు. వాళ్ళు కేవలం ఆజ్ఞలనే పాటించేవాళ్ళు.
Many commandments, six hundred thirteen commandments in the law of Moses.
మోషే యొక్క ధర్మశాస్త్రంలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి.
Boy, what a job even to remember them, to follow them.
వాటిని గుర్తుంచుకోవటం, వాటిని వెంబడించటం ఎంత కష్టమో కదా.
But now it's all simplified by the Holy Spirit, who shows us Jesus Christ all the time in our life, and we can follow his example.
ఇప్పుడైతే మనకు అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులో క్రోడీకరించి పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువును చూపిస్తూ ఉంటాడు ఆయన వెంబడించడానికి.
That's why the Christian life has become simple in the New Covenant.
అందుకే క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే క్రైస్తవ జీవితం అనేది ఎంతో సులభంగా ఉంటుంది.
You don't have to remember so many commandments. Follow me.
నీవు ఎన్నో ఆజ్ఞలు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, నన్ను వెంబడించు.
So let's allow the Holy Spirit to show us the glory of Jesus so that we can follow him more closely.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను పరిశుద్ధాత్ముడు మనకు చూపించినట్లు మనం అనుమతిద్దాం. ఆ విధంగా ఆయన్ను మనము అన్యోన్యంగా వెంబడించినట్లుగా ప్రార్థన చేసుకుందాం.
Let us pray. Heavenly Father, <clears throat> as we bow before you again,
పరలోకపు తండ్రి, ఓ ప్రభా, మరలా మీ యొద్ద తల్ల వంచుకొని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
we thank you for your word that is so clear
ప్రభా, ఎంతో స్పష్టమైన మీ వాక్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తున్నాం.
for all who have ears to hear.
ప్రభా, చెవి కలిగిన ప్రతి ఒక్కరూ వినున్నట్లుగా
Help us to follow in Christ's footsteps
క్రీస్తు యొక్క అడుగు జాడల్లో మేము వెంబడించడానికి మాకు సహాయం చేయండి.
every single step of the way.
ఆ మార్గంలో ప్రతి అడుగును మేము వెంబడించినట్లుగా
We humbly ask in Jesus' name.
ప్రభా, మేము దీనులమై యేసు నామములో అడుగుతున్నాం తండ్రి,
Amen.
ఆమేన్.